పాప్కార్ను రేణిగుంట సంతలో, అనగా ఈరోజు శనివారం కాబట్టి 4 పాప్కార్న్లు వచ్చి 30 రూపాయలే. తర్వాత ఉసిరికాయలు 10 రూపాయలకి 10 కాయలు. తర్వాత బజ్జీ పచ్చిమిర్చి 10 రూపాయలు. తర్వాత పచ్చి చింతకాయలు కేవలం 10 రూపాయలే. తర్వాత బ్లూ వంకాయలు, ఉజాలా వంకాయలు అంటారు, అవి అరకిలో వచ్చి 15 రూపాయలు. చాంగడ్లు కిలో వచ్చి 30 రూపాయలు. దానిమ్మ కిలో 50 రూపాయలే. టెంకాయలు 4 వచ్చి 50 రూపాయలు మాత్రమే. ఆళ్వారుగడ్డ కిలో 30 రూపాయలు మాత్రమే. అలాగే కార్తీక మాసం అయినా చేపలు తినకూడదు కాబట్టి స్టోరేజ్ కోసం తెచ్చుకున్నాను. పచ్చదార చుక్కలు అంటారు, ఇవి పప్పులుసు సాంబార్లోకి వేయించుకుంటే బాగుంటుంది. ఇవి వచ్చి కిలో 100 రూపాయలు మాత్రమే. చూడండి, ఎప్పుడైనా మీకు తిరుపతి సమీపంలో ఉండేవాళ్ళు రేణిగుంట సంతలోకి పోయి తెచ్చుకుంటే 100 రూపాయలకి 50 రూపాయలు అదనంగా వస్తుంది.